నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు వైఎస్ఆర్సీపీ నాయకులు కంటే వినియోతేజ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెనుగుల ప్రకాశం, పెనుగుల కృష్ణ, బుడ్డిగ సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి! జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి! జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి! జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి! జోహార్ వైఎస్
రే గంభీరు, ఏ బాలు, ఏ బాలు,
రాపడే రే పక్కన అందరూ ఆ పక్కన.
వినోదు,
తేజని ఎలా చూడు, తేజన్య, తేజని ఎలా చూడు.
ప్రకాశమా,
అలా
Happy birthday to you Y S R. Happy birthday to you. Johar Y S Rajasekhara Reddy గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
రే రండిరా బాలు, చింగు రే, రే గంభీరు.
హలో, ఈవేళ ఈవేళ చేస్తాను, ఆయన వచ్చిన తర్వాత చేస్తాను. ఇంకా అదే ఆయనే, ఆయనతోనే ఇప్పుడు పది గంటలకు వచ్చాక మాట్లాడి ఫోన్ చేస్తాను.
అలా ఉండన్నా.
వద్దు వద్దు, అక్కర్లేదు. చూస్తే నేను చేస్తాను కొంచెం నాకు.
ప్రకాశమా రండి ఎదరికే, రండి ఎదరండి. పెంచండి. పండు, ఏయ్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా బూరుగుపూడి గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేయడం జరిగింది.
ఈరోజు కొంతమంది అంటే చాలామంది పుడతా ఉంటారు, కాలక్రమేణా మరణిస్తూ ఉంటారు. కానీ కొంతమందే ప్రజల మధ్యలో ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. అటువంటి కారణ జన్ముడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎటువంటి పరిపాలన అందించారో మనందరం చూసాం. రెండు వేల నాలుగు నుంచి ఆయన అత్యంత తక్కువ సమయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత తక్కువ సమయం ముఖ్యమంత్రిగా పనిచేసిన, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు పనిచేసినా కానీ ఆయన చెరగని ముద్రను ప్రతి ఒక్కరి గుండెల్లో వన్ not eight పరంగానో లేదా ఆరోగ్యశ్రీ పరంగానో ఏ కార్యక్రమం చేసినా ఈరోజు ప్రజలు ఇంకా ఆయన్ని స్మరించుకునేలా ఆయన పరిపాలన అందించారంటే అటువంటి కారణజన్ముడు చాలా గొప్ప విశేషం. అటువంటి ముఖ్యమంత్రి అంటే అటువంటి వ్యక్తి తనయుడు పార్టీలో మేము అందరం పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆయన స్ఫూర్తిని ఏ విధంగా అయితే ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీకి జీవోత్సవాలు I mean వాళ్ళకి అటువంటి ఎటువంటి ఊపు లేని సమయంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో ఆయన పోషించిన పాత్ర ఈరోజు మేము అందరం స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్ళి రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మేము విజయం సాధిస్తాం. రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తే మా అందరికీ ఆదర్శం. మేము అందరం ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఇలాంటి మరిన్ని జయంతులు మేమందరం జరుపుకోవాలని సహకరించినటువంటి పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.